బీసీ మహాసభను అయితే మొత్తానికైతే ఏదైతే బీసీ సంఘాలు కూడా పూర్తి మొత్తంలో ఇక్కడికి రావడం జరిగింది. కాసేపట్లో ఎమ్మెల్సీ కవిత కూడా ఇక్కడికి విచ్చేసి వాళ్ళ యొక్క ఏదైతే సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు బీసీ నాయకులు కూడా కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా బీసీలకు ప్రాధాన్యత ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది, మీరేమో సభలు పెడుతున్నారు.
రాష్ట్రంలో ఆరు గ్యారంటీలకి 6 మోసాలకి 12 మాసాలైంది. ఈ రాష్ట్రంలో అందరు బాధితులతో పాటు ముఖ్యంగా బీసీలు పెద్ద బాధితులు అయిపోయారు. ఎందుకంటే అధికారం కోసం రాగానే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తామని, 42% పెంచుతామని, రిజర్వేషన్ పెంచుతామని చెప్పిన ఈ ప్రభుత్వం సంవత్సరం కాలం కూడా ఇంతవరకు ఏం చేయలేదు. డెడికేషన్ కమిటీ వేసింది, దానివల్ల ఉపయోగం లేకపోయింది. ముఖ్యంగా రిజర్వేషన్ పెంచుతాను ఈ ప్రభుత్వం ఇప్పటివరకు దాని గురించి పట్టించుకునే నాదుడు లేదు. రిజర్వేషన్ పెంచి రేపు పొద్దున ఎలక్షన్ పోతానని చెప్పి ఈ ప్రభుత్వం రేపు రైతు భరోసా ఇస్తానని చెప్పి దాంతో ఎలక్షన్ పోవాలని చూస్తుంది. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎలక్షన్లో పోవాలని మేమందరం కోరుకుంటున్నాం. అందుకే ఇలా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో, కవితకు ఆధ్వర్యంలో బీసీ సంఘాలు అందరూ కూడా ఏకమయ్యి రాష్ట్రంలో బీసీలు జరుగుతున్న మోసాన్ని ఎండగట్టాలా, వాళ్ళకి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది.
10 ఏళ్ళు బీసీలను ఏ పట్టించుకోకుండా కవిత ఈ రోజు ఉన్నట్టుండి బీసీలను ఎన్కేసుకొని రాజకీయానికి తెరలేపుతుందని ఏదైతే అధికారంలో ఉన్నటువంటి నాయకులు విమర్శిస్తున్నారు, దానికి మీరేం చెప్తారు?
10 ఏళ్ళ అధికారంలో మేము బీసీలు మోసం చేసినాం ఎవరు చెప్పారు? ఈ మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా చెప్పాలా. నేను ఒక సురేష్ యాదవ్ నా పేరు. మా యాదవులకి 5 ఎమ్మెల్యేలు చేసింది ఈ గత ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం. ఒక మినిస్టర్ చేసిర్రు, ఒక 100 కోట్లు ఇచ్చినా కానీ ఇక పెట్టుబడిదారులకి ఉన్న వాళ్ళకి ఇచ్చే రాజ్యసభ సభ్యుడిని ఒక బడుగులింగ యాదవ్ గారికి ఇచ్చి పెద్ద సభలు పంపించింది కేసీఆర్ గారు. కుర్మ సమాజానికి సంబంధించిన క్యామ మల్లేష్ గారిని తీసుకుపోయి, యజ్ఞ మల్లేష్ గారిని తీసుకుపోయి ఎమ్మెల్సీ చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఎంతోమంది కార్పొరేషన్ చైర్మన్, డీసీఎంఎస్ చైర్మన్లు ఇచ్చి రాజ్యాధికారం వైపు అడుగులు వేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ముఖ్యంగా స్వతంత్రం వచ్చిన కాంచి కూడా యాదవులకి ఎవరు కూడా సాయం చేయలేదు. ఆత్మగౌరవ బిల్డింగ్ కట్టి కోట్లాది రూపాయలు వెచ్చించే ఆత్మగౌరవ బిల్డింగ్ కట్టి కోకాపేటలో జాగలిచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. బీసీలని వంచింది కాంగ్రెస్ పార్టీ. ఇలా స్వతంత్రం వచ్చినా కానీ కూడా గొర్రె గొత్తుకంత సాయం చేయలేదు. కానీ యాదవులు గొర్రెలు ఇచ్చి వాళ్ళని రాజ్యాధికారం వైపు అడుగులేసి ఎమ్మెల్యేలు చేసి చైర్మన్లు చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇంతవరకు ఎవరైనా ఆలోచన చేసిరా? యాదవ్ గురించి పట్టించుకురా? కానీ ఈ ప్రభుత్వంలో ఇప్పటిదాకా కూడా ఒక యాదవ్ మినిస్టర్ లేడు. ఎవరు మోసం చేసిర్రు, ఎవరు దగా చేసిర్రు ఆలోచించుకోవాలి.
కాంగ్రెస్ పార్టీ కూడా పిసిసి అధ్యక్షుడిని బీసీనే నియమించమని చెప్తుంది కదా.
మా దృష్టిలో అధ్యక్ష చేయనే సరిపోదు. అధ్యక్ష చేస్తే అయిపోయింది అంటే అయిపోయింది. అధ్యక్ష చేస్తే సరిపోయిందా? ఇవాళ ఉండా? ఇవాళ 16 శాఖలకు సంబంధించిన మినిస్టర్ లేడు, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ లేడు, విద్యాశాఖ మినిస్టర్ లేడు. ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఇలా గురుకుల పాఠశాలలో 60 మంది చనిపోయారు. గురుకుల్లో ఉండేది మా బీసీ బిడ్డలు కదా, మా బిడ్డలు కదా.
వర్గీకరణ చేస్తామంటూనే మరో పక్క ఎన్నికలకు కూడా వెళ్తుంది.
ఇలా ఎన్నికలకు పోయే ఒకటే ఉద్దేశం, వర్గీకరణ వీళ్ళు చేయరు, చేయాలని కొట్లాడుతున్నాం. 42% చేసినాకనే రేపు పంచాయతీ ఎలక్షన్లో పోవాలి, రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో పోవాలని మేము కోరుకుంటాం. కానీ ఈ ప్రభుత్వం రేపు రైతు బంధు, రైతు భరోసా చేసి ఇప్పటికే 2 కార్లు ఎగ్గొట్టి రేపు ఎంతోమందికి ఏదో కుక్క బిస్కెట్ వేసినట్టు రైతుల మీద కిసేసి రేపు ఎలక్షన్ పోవాలనుకుంటాం. 42% అయినాకనే రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లో పోటీ చేయాలా, లేకపోతే మేము అడ్డుకుంటాం.